నమస్తే, నేను Roja. Welcome to Prime Debate. America అన్నంత పని చేస్తోంది. బయటకు కనిపించకుండా, తన ప్రమేయం లేకుండా చేయాల్సిన పనంతా ఇజ్రాయెల్తో చేయిస్తోంది. ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న అరబ్ దేశాలపై దండయాత్ర చేయిస్తూ తన మాట వినకుంటే నల్లి నలిపినట్టు నలిపేస్తానంటూ దూకుడు ప్రదర్శిస్తోంది. మొత్తంగా పశ్చిమాసియా తగలబడిపోతోంది. మొన్న సిరియా, నిన్న లెబనాన్, నేడు ఇరాన్. ఇలా అడ్డం వచ్చిన వాళ్ళందరినీ వేసేసుకుంటూ రెచ్చిపోతోంది. పాలస్తీనా వాసులు తిండి దొరక్క ప్రజలు అల్లాడిపోతున్నారు. తాజాగా గల్ఫ్ దేశాల్లో ప్రతిష్టంభన నెలకొంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దెబ్బతో ఇరాన్ కుదేలవుతోంది. నాడు జీవాయుధాలను త్యజించాలంటూ ఇరాక్పై దండయాత్ర చేసిన అమెరికా ఇప్పుడు అణ్వాయుధాలను వదులుకోవాలంటూ ఇరాన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అసలు ఇరాన్ అణ్వాయుధాలతో తమకు ప్రమాదం పొంచి ఉందని అమెరికా భావిస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీర్ఘశ్రేణి మిసైళ్లతో తమకు ప్రమాదం పొంచుందని అగ్రరాజ్యం వర్రీగా ఉంది. దీంతో ఇరాన్ వద్ద అణ్వస్త్రాలు ధ్వంసం చేయాలని చాన్నాళ్లుగా భావిస్తోంది. ఇరాన్ అణ్వాయుధాలను నేలమట్టం చేసి పనిని ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్కి అప్పగించింది. చేతికి మట్టంటకుండా ఇజ్రాయెల్తో కాగల కార్యం చేయిస్తోంది. ఇజ్రాయెల్ దాడి తర్వాత పరిస్థితులు ఎలా మారతాయోనని గల్ఫ్ దేశాలు టెన్షన్ గురవుతున్నారు. అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ గల్ఫ్ దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అణ్వాయుధాలతో ఇజ్రాయెల్కు ముప్పు ఉందని కూడా అమెరికా భావిస్తోంది. పాకిస్తాన్ తమ చెప్పు చేతుల్లో ఉంటోంది. ఉత్తర కొరియాను కంట్రోల్ చేయడం పెద్ద కష్టం కాదు అనుకుంటోంది. అందుకే ఇరాన్ వద్ద ఉన్న అణ్వాయుధాలను నాశనం చేస్తే తమ భద్రతకు ఇక ఢోకా ఉండదు అనుకుంటోంది. అందుకోసం ఇజ్రాయెల్ను ఉసుగొల్పింది. గత కొద్ది రోజులుగా గల్ఫ్ కంట్రీస్ నుంచి అమెరికన్లను తట్టాబుట్టా సర్దేసుకుని వచ్చేయాలంటూ కూడా అమెరికా హెచ్చరించింది. ఓవైపు ఇజ్రాయెల్లో బెంజమిన్ నెతన్యాహు సర్కార్ను సాగనంపాలని అక్కడి విపక్షాలు భావించినా అది సాధ్యం కాలేదు. అవిశ్వాసం వీగిపోవడంతో నెతన్యాహు రెట్టించిన ఉత్సాహంతో ఇరాన్పై దండయాత్ర చేస్తున్నాడు. అమెరికా మద్దతుంటే ఇక ఏం చేయడానికైనా భయపడాల్సిందే ఉంటుంది. వినాశనం దిశగా ప్రపంచం పయనిస్తోందా అన్న అనుమానాలు కలిగేలా సీన్ మారిపోతోంది. పాలస్తీనాపై మెరుపుదాడులతో రేపు తమకేం జరుగుతుందోనని ప్రపంచ దేశాలు కలవరపడుతున్నాయి. ఇజ్రాయెల్ దాడుల తర్వాత ఇరాన్ డ్రోన్ దాడులతో రెచ్చిపోతోంది. కానీ అమెరికా టెక్నాలజీ, ఇజ్రాయెల్ మేధస్సు ముందు ఆ దేశాలు తట్టుకొని నిలబడటం కష్టం. ఒక్కొక్కరిని ఒక్కోలా ఇజ్రాయెల్ చేస్తుంటే అమెరికా తానా అంటే తందానా అంటోంది. ఇరాన్ అణ్వాయుధాలను లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు ఏ దిశగా సాగుతాయన్న దానిపై ఎంతో కన్ఫ్యూషన్ ఉంది.
ప్రపంచ దేశాలకు ఇరాన్ నుంచి చమురు నిల్వలు ఎంతో కీలకం. ఇప్పటికే చమురు ధరలు పెరగబోతున్నట్టు సంకేతాలున్నాయి. ఇజ్రాయెల్ దాడితో చమురు ధరలపై ప్రభావం ఉండబోతోంది అన్న సంకేతాలున్నాయి. అసలు అమెరికా అండ లేకుండా ఇజ్రాయెల్ రెచ్చిపోతోందా? ఏమీ తెలియని నంగనాచిలా మాట్లాడుతున్న ట్రంప్ మాట్లాడటం విడ్డూరంగా ఉంది అంటున్నాయి ప్రపంచ దేశాలు. మొత్తంగా అణుయుద్ధం కలియుగాంతం దిశగా తీసుకెళ్తుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి.